Welcome to Pura Local News. Manakondur నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చేశానని, అయినప్పటికీ ప్రజలిచ్చిన తీర్పును గౌరవిస్తానని మాజీ ఎమ్మెల్యే rasamayi balakrishna అన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం కొత్తపల్లిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ పార్టీ మానకొండూరు నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీ వినోద్ కుమార్ హాజరై మాట్లాడారు. దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దామని గుర్తు చేశారు. ఇక కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు సాధ్యం కాని హామీని గుర్తు చేశారు. ఇక వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో తమను భారీ మెజారిటీతో గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ కార్యకర్త కృషి చేయాలని కోరారు. అలాగే మాజీ ఎమ్మెల్యే rasamayi balakrishna మాట్లాడుతూ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణపై ఫైర్ అయ్యారు. ఇక కవ్వంపల్లి మాట్లాడే భాషను రసమయి తప్పుబట్టారు. ఇప్పటికైనా తన భాషను మార్చుకోవాలని అన్నారు. ఇక వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించేందుకు ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని కోరారు. ఇక ఎన్నికల్లో గెలుపు ఓటములు సహజమని, అయినా కార్యకర్తలు అధైర్యపడకుండా పనిచేయాలని పేర్కొన్నారు. అబద్ధాల కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు ప్రజలు నమ్మి ఓట్లు వేశారని అన్నారు. ఇక కేసీఆర్ లేని తెలంగాణను చూడలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రావుల రమేష్, రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, తుమ్మనపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఎంత పెద్ద గౌరవం కాబట్టి ఆ గౌరవానికి తగ్గ ఆలోచనలు కూడా మీ మైండ్లలో ఉండాలి కదా. అనుకరించే ప్రయత్నం చేస్తారు. అందరికన్నా మనం భిన్నమైన వాళ్ళే కదా చెప్పుకుంటా ఉంటారు. ఎందుకనంటే ఆ రోజులు ఒక మాట కోసం ఒక పాట తోడు కావాలన్న
పరిస్థితిని మనం నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి ప్రతి గ్రామంలో అధికార పక్షాన్ని ఎండగట్టడం పనిచేస్తున్నాము, రసమైన సైనికులుగానే ఉన్నాం కాబట్టి మన దానిలో మనం విమర్శించుకోవడం. పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మొన్న సభాధ్యక్షత వహిస్తున్న తిమ్మాపూర్ మండల పార్టీ అధ్యక్షుడు రమేష్ గారు.
మనలో వాదోపవాదాలు కాదు, పోయిన దాన్ని పోయింది కానీ దాని నుంచి మళ్ళీ మనం
అక్కర్లేదు. దయచేసి రాబో ఎలక్షన్లో కూడా ధీటుగా పనిచేయాలి. ఎందుకంటే అన్నగారు
డీసీలకు, సర్పంచ్లకు, మండల అధ్యక్షులకు, విలేజ్ అధ్యక్షులకు అందరికీ నా యొక్క
జై తెలంగాణ. రసమైన నాయకత్వం. కొంచెం చేతులు ఉంటే లావట్టు లేకపోతే లేదు. రసమైన నాయకత్వం.
కింది వాళ్ళు మాట్లాడి అనుకరించే ప్రయత్నం చేస్తారు. అందరికన్నా మనం భిన్నమైన వాళ్ళే కదా.
ప్రజలకి పనిచేసేటోడు గెలిపిస్తారు. ప్రజల సమస్యలు మన దగ్గరకు వస్తారు. మీకు ఎంత బిజీ అవుతారో నాకు తెలుసు. ఒక నెల రెండు నెలలు ఆగండి, సంక్రాంతి వెళ్ళనియండి, మీ దగ్గరికి వరుసలు పెట్టి నిలబడతారు ఊరాల. ఏమకి పని చెప్పి గా పని వాడు చేతడు దిక్కుమాలోడు అది ఇది తిట్టుకుంటా మీ దగ్గరకు వస్తారు. చూడు, ఇంతకుముందు రసమయి గారు చెప్పినట్టు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, ఖచ్చితంగా మూడు నెలలే ఉంది. ఆ బీజేపీకి వెళ్తుందట కదా, బీజేపీకి వెళ్తుందట దేశవ్యాప్తంగా. దేశం ఎట్లా గెలవని ఏమైనా కానీ ఇక్కడ సంగతి ఏంది అడగాలి మనం. పోయినసారి వేసిండ్రు, నన్ను కాదని చెప్పి మన పార్టీని కాదని చెప్పేసేసి వేసిండ్రు, బండి సంజయ్ గారికి వేసిండ్రు. ఎందుకు వేసిండ్రు? ఆడ పుల్వామా అటాక్ అయింది, ఆడ దేశాన్ని కాపాడాలి పాకిస్తాన్ నుండి, లేకపోతే ఈ మోడీ కావాలి ఈ దేశానికి అని చెప్పేసిండ్రు. ఇప్పుడు మోడీ మూడు వందల యాభై సీట్లతో గెలుస్తాడని చెప్పి బండి సంజయ్ గారు నిన్న మాట్లాడిండు కరీంనగర్, నిన్న మనం ఇంకా మూడు వందల యాభై సీట్లు గెలిచిన నువ్వు ఎందుకు మరి మోడీకి అడగాలి, చర్చ పెట్టాలి మీరు. మోడీ కోసం నువ్వు అవసరం లేదు, ఎందుకంటే మోడీ గారికి మూడు వందల యాభై సీట్లు వస్తే నువ్వే అన్నావు, నువ్వు అవసరం లేదురా బేట, ఎందుకంటే నువ్వు ఐదేళ్ళ లోపల ఐదు రూపాయలు తీసుకురాలేదు కరీంనగర్కి, ఐదేళ్లలో ఐదు రూపాయలు తీసుకురాలేదు. నేను పార్లమెంట్ సభ్యుడిగా మీ దీవెన వల్ల గెలిచి మీలో ఒకటిగా ఉండి ఇలా కరీంనగర్ వెయ్యి కోట్లు పట్టుకొచ్చిన ఇలా స్మార్ట్ సిటీ. మొన్న ఆయన ఒక బ్రోచర్ కొట్టించిండు, నేను గిన్ని పని చేశాను. ఏ పనులు? ఈ లైట్లు పెట్టించేది పని అంట. ఏది సెంట్రల్ లైట్ ఐమాక్స్ ఐమాక్స్ ప్రతి ఊరికి ఒకటి ఇచ్చి నేను గిన్ని పని చేసి చెప్పి దాని రంగుల పుస్తకం తీసిండు. గదా ఎంపీ చేయవలసిన పని. ఇలా రివర్ ఫ్రంట్, ఇలా కరీంనగర్ వెయ్యి కోట్లు దరఖాస్తు ఇచ్చుకునే అది కూడా లేదు, ఎలిజిబిలిటీ లేదు కరీంనగర్కి. పది లక్షల మంది ఉంటేనే.
వచ్చి పటాకులు కొడతాడట అలా. మేము ఉన్నాం ఆన్నే, కొట్టుకోరా నాయన పటాకులు కొట్టుకో, ఈపులు కూడా కొట్టుకో, మాకేం అభ్యంతరం ఏం లేదు. దయచేసి ఇక్కడ మనం ఉన్నాం, ఇంకా మనం ఖాళీ కూడా చేయలేదు, తెల్లారే తెల్లారలేదు, రిజల్ట్ రోజే మనం దింపేసేసి మేము ఫ్లెక్స్లు కూడా మీకు కట్టుకుంటాం. రోజు కట్టుకో ఎవడద్దు అంటుర్రా. అద్భుతమైనటువంటి క్యాంపు కార్యాలయాన్ని భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా లేకుండా ఎమ్మెల్యేలు అందరూ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేలకు కార్యాలయాలు కట్టించినటువంటి ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండాలన్నటువంటి ఒక గొప్ప కార్యం. నేనుంటే నేను వస్తా, నువ్వుంటే ఇలా కాంగ్రెస్ వాడు వచ్చినావు, రేపు బీజేపీ వాడు రావచ్చు, రేపు ఇంకోటి రావచ్చు, మళ్ళీ నేనే రావచ్చు కదా. ఎవరు వచ్చినా కూడా ఎవరు వచ్చినా కూడా పార్టీ ఉండొచ్చు తప్ప శాసన సభ్యుడు ఒక్కసారి ఎన్నికైన తర్వాత నువ్వు ప్రజలకు ప్రతినిధిగా మారిపోతావు కదా, అది నీదే అవుతుంది కదా ఇల్లు. అంత తొందర ఎందుకు, అంత టెంపరితనం ఎందుకు, అంత చిల్లర ఆలోచనలు ఎందుకు? వచ్చి చేసిన తర్వాత నిన్న కాక మొన్న పోయి చాలా అసభ్యకరమైనటువంటి పదాలు వాడిండు కార్యాలయం మీద.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.